నేను వైజాగ్కి వెళ్ళిపోతా, నేను వైజాగ్కి వెళ్ళిపోతా. వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపో వైజాగ్కి. జై జగన్, జై జగన్, జై జగన్ అంటే అక్కడ పోయి ఎంపీకేడు ఆ ప్రాంతానికి జగన్ సర్వనాశనం చేశాడు. అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కట్టేవాడా కూల్చేవాడా అనేది ఈ రాష్ట్రంలో ఉండే పసిబిడ్డను అడిగినా చెప్తాడు. ఒక 2 రోజుల నుంచి ysrcp సోషల్ మీడియా వాళ్ళు చాలా ట్రెండింగ్ చేసుకుంటున్నారు. కృష్ణా రిటైనింగ్ వాల్ కట్టబట్టే Vijayawada నిలబడింది. దీని అసలు చరిత్ర ఏంటి, అసలు ఈయనకి Vijayawada, amaravati, guntur మీద ఏమాత్రం ప్రేమ ఉందో కొంచెం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఇందులో నేను కొన్ని సంవత్సరాలు చెప్పలేను, వాస్తవ పరిస్థితి మాత్రమే చెప్తా. ఎందుకంటే నాకు నెల్లూరు కంటే కూడా guntur, Vijayawada లో తిరిగిన అనుభవం ఎక్కువ. ఈ 10 సంవత్సరాలుగా నెలకి కనీసం ఒక 2-3 సార్లు, వీలైతే ఒక 10 సార్లు కూడా వెళ్తుంటాను అక్కడికి. నాకు కొంచెం పనులు ఉన్నాయి కాబట్టి అక్కడ. దాన్ని బట్టే కొంచెం మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ కృష్ణా రిటైనింగ్ వాల్ అనేది అసలు ఎప్పుడు పునాది పడిందంటే చంద్రబాబు నాయుడు గారికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికో లేకపోతే ఇంకొకరికో ఈ క్రెడిట్ కాదండి. కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫస్ట్ జీవో తెచ్చి దాని కాంట్రాక్ట్ పనులు అప్పచెప్పారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసి, అంటే ఎస్టిమేషన్స్ ఎక్కువగా చూపించారు అన్న అనుమానంతో విజిలెన్స్ ఎంక్వైరీ చేసి 2015లోనో 16లోనో మళ్ళీ ఆ పనులు ప్రారంభించారు. అయితే దాదాపుగా 2019 నాటికి 85% పనులు పూర్తయిపోయినాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 ఏళ్లకి ఆ 15% పనులు కంప్లీట్ చేసి ఆ క్రెడిట్ మొత్తం ఈయన కొట్టేయాలని చూస్తున్నాడు. పునాది వేసింది కిరణ్ కుమార్ రెడ్డి, దాని కంప్లీషన్ దాదాపుగా 85% కంప్లీట్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. కేవలం 15% పనులు చేసి, అంటే ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం గాడిద పుళ్ళు దొంగడానికి వచ్చినాడా? ఆ మాత్రం పనులు కంప్లీట్ చేసుకోడా? అది కంప్లీట్ చేసినాడు. ఇప్పుడంట ఆయన జగన్మోహన్ రెడ్డి దేవుడు అంట. మీరే అర్థం చేసుకోండి. ఈయనకి ఈ రెండు ప్రాంతాలు ఏదైతే Vijayawada ఉందో guntur ఉందో ఈయనకి ఎంత ప్రేమో నేను చెప్తాను నేనండి. 2500 కోట్లు, అందరూ 1500 కోట్లు అంటారు, అబద్ధం. 2500 కోట్ల కేంద్రం నిధులు guntur అండర్ డ్రైనేజ్ అభివృద్ధి కోసం మంజూరు చేస్తే 1500 కోట్ల రూపాయల పనులు తెలుగుదేశం ప్రభుత్వం కంప్లీట్ చేసింది. ఇంకొక 1000 కోట్లు కానీ ఖర్చు పెట్టుకొని ఉంటే ఈరోజు guntur ముంపుకి గురి అయ్యేది కాదు మొన్న.
ఆ 1000 కోట్లు కూడా దుర్వినియోగం చేసేసి ఎక్కడ పనులు అక్కడ ఆపేసేసి దుర్మార్గంగా ప్రవర్తించి guntur మీద కక్షతో gunturని కాస్త గుంతలూరుగా చేసినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. ఇంకా Vijayawada మీద ఏదో ప్రేమ ఒలకబోసినట్టుగా నిన్న నటిస్తున్నాడు అక్కడ పోయి. నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా ఈ ysrcp వాళ్ళ మొత్తానికి కూడా, Vijayawada కార్పొరేషన్ అభివృద్ధిలో 100 కోట్ల రూపాయల పనులు ఏదన్నా చేశారా? మీ దగ్గర ఏదైనా జీవో ఉందా? అట్లీస్ట్ 100 crores అంతే. నేనేం 1000 కోట్లు, 2000 కోట్లు, 10,000 కోట్లు అడగట్లా. Vijayawada అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పాలనలో ఒక 100 కోట్లు పనులు చూపించండి, బిల్లులు చూపించండి. ఒక్క రూపాయి పెట్టల, కసి ఆ ప్రాంతాలంటే. ఇకపోతే amaravati మునిగిపోతుంది, మునిగిపోతుంది, ఎక్కడ వర్షం పడకూడదు amaravati మునిగిపోవాలా, ఇలా కోరిక అన్నమాట ఇది. 1,50,000 కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము అది. 1,50,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మే amaravati. ఇంకా ఎక్కువ కూడా అవుతుంది, అది 10 లక్షల కోట్ల వరకు వెళ్ళొచ్చు. అదే జగన్మోహన్ రెడ్డి గారి సొమ్ము కాదు, చంద్రబాబు నాయుడు గారి సొమ్ము కాదు, అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సొత్తు. మునిగిపోవాలా, మునిగిపోవాలా, మునిగిపోవాలా. ఏమైతుంది మునిగిపోతే? సరే, నీ కోరిక ప్రకారమే వరదలు వచ్చినప్పుడు ఒక 2 అడుగులో 3 అడుగులో నీళ్ళు వచ్చినాయి అనుకుందాం. ఈరోజు హైదరాబాద్ కూడా వరదలు వచ్చినాయి, మరి హైదరాబాద్ని ఖాళీ చేపించేస్తారా? గుజరాత్లో కూడా ఏదో ఒక మంచి సిటీ, అక్కడ కూడా వరదలు వచ్చినాయి, మరి దాన్ని ఖాళీ చేసేస్తారా? ఈరోజు Vijayawadaకు వరదలు వచ్చినాయి, మరి Vijayawadaను కూడా ఖాళీ చేసేద్దామా? ఏం మాట్లాడుతున్నారండి అసలు? ఈ బుద్ధి జ్ఞానం ఉండవలసిన అవసరం లేదా? దాదాపుగా 112 సంవత్సరాల తర్వాతనే ఈ భారీ వర్షం, 30 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే అక్కడ ఒక అడుగు నీళ్ళేమో లోతట్టు ప్రాంతాల్లో వచ్చినాయి amaravatiలో. దానికి amaravati బ్రాండ్ ఇమేజ్ని దెబ్బకొట్టేస్తాడు. సరే, ఏమన్నా అక్కడ ఉండే వాళ్ళకి ఏమన్నా సహాయం చేశాడంటే అది లేదు. ఈరోజు amaravati మీద అవాకులు చవాకులు పేలే జగన్మోహన్ రెడ్డి 270 మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నాడండి. వాళ్ళల్లో ఏ రోజు కూడా ఆనందం చూడలేకపోయారు అతను. కక్ష, కుట్ర, పండగ వస్తుందంటే చాలు, ఏదైనా ఒక మంచి రోజు వస్తుందంటే చాలు, వాళ్ళు ఆ టెంటుల్లో నిరాహార దీక్ష చేసేవాళ్ళు, ఉద్యమాలు చేసేవాళ్ళు. సరే, ఈ పండగ రోజు విరమించుకొని ఏదైనా ఇంట్లో ప్రశాంతంగా ఉన్నాం ఈ రోజు అనుకుంటే, ఆ ముందు రోజే సజ్జల రామకృష్ణారెడ్డో, కొడాలి నానియో ఇంకొకడో వచ్చేసేసి జనవరికి విశాఖపట్నంకి వెళ్ళిపోతాం, ఫిబ్రవరికి విశాఖపట్నంకి వెళ్ళిపోతాం, విజయదశమికి విశాఖపట్నం వెళ్ళిపోతాం. అంటే కనీసం వాళ్ళల్లో ఆనందం అనేదే లేకుండా చేశారండి ఇతను. అట్లాగా మానసిక క్షోభకి గురయ్యి 270 మంది రైతులు చనిపోయారండి. ఆ దారుణానికి కారకుడు ఎవరండి? జగన్మోహన్ రెడ్డి కాదా? ఈరోజు అక్కడికి వచ్చి బిల్డప్లు కొడుతున్నాడు, స్క్రిప్ట్ మాట్లాడటం మరీ దారుణం అండి. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఎంత డీటెయిల్డ్గా మాట్లాడుతున్నాను. జగన్మోహన్ రెడ్డి నిన్న వరద ప్రాంతానికి వచ్చి కాగితం చూసుకొని చదువుకుంటున్నాడు. బుడమేరంట, అదంట, ఇదంట, కావాలని ముంపుకు గురి చేశారంట. ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉండేవాడు ఆ కావాలని ముంపుకు గురి చేస్తారా? నిర్లక్ష్యంగా ఉంటారా? పోనీ ఆ స్థానంలో మీరుంటే నిర్లక్ష్యంగా ఉంటారా? చెడ్డ పేరు వస్తుందని అనుకోరా మీరు? ఎవడన్నా కావాలని చేస్తాడా? ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాదు జగన్మోహన్ రెడ్డికి. మేము ఏదన్నా మాట్లాడితే మీలాంటి వాళ్ళు ఎందుకు జగన్ టార్గెట్ చేస్తున్నావు అని. ఆయన పద్ధతిగా ఉంటే మాలాంటి వాళ్ళు ఇంకా పద్ధతిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక నాయకుడిగా గౌరవిస్తాం. ఎక్కడ కూడా అదుపు తప్పట్లేదు. కానీ కొన్ని సందర్భాలు ఏంటంటే కడుపు మంట అనమాట. నేను వైజాగ్కి వెళ్ళిపోతా, నేను వైజాగ్కి వెళ్ళిపోతా, వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపో వైజాగ్కి. ఎందుకు amaravati లో ఉన్నావు? ఎందుకు తాడేపల్లి కొంపలో ఉన్నావు? నీకంత వైజాగ్ మీద ప్రేమ ఉంటే ఈరోజు పెట్టి వేడ చదువుకొని వెళ్ళిపోవచ్చు కదా. ఇంటికాడున్నాడు, మళ్ళీ కుట్ర. రేపు 2029 ఎన్నికలకు వచ్చినప్పటికే కాస్త కోస్త amaravati ని అభివృద్ధి చేసి ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మళ్ళీ చెప్తాడు అనమాట, మనల్ని నమ్మించడం కోసం amaravati రాజధానికి ఉంటుంది, ఎట్టొకటి పెట్టుబడి పెట్టేశారు కదా ఇక్కడ, ఇప్పుడు మనం మారిస్తే ప్రజల సొమ్ము నాశనం అయిపోద్ది అని చెప్పి ఆ నాటకం ఆడడానికి ఇప్పుడు ఆడ కూర్చొని ఉన్నాడు కోర్టుకాడు నక్కలాగా. తీరా ఒకవేళ మనం నమ్మి కానీ పొరపాటు పడి జగన్మోహన్ రెడ్డిని కానీ ఎక్కిచ్చాం అనుకోండి, తెల్లారితో మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అక్కడ విధ్వంసం. దాదాపుగా 1,50,000 కోట్లండి amaravati లో ఉండేది. ఎవడమ్మా ముగ్గురు సొత్తు కాదు అది, మన సొత్తు అది. రైతుల త్యాగ ఫలితం. 3 పంటలు పండే భూమిని రాష్ట్రం కోసం వాళ్ళు త్యాగం చేసి ఇచ్చేసారు. వాళ్ళని ఇంకా అభినందించాలి, వాళ్ళకి అండగా నిలబడాలి మనం. అట్లాంటిది నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని చెప్పి అక్కడ ప్రాణాలు తీశాడు. మొత్తం మీద guntur, amaravati, Vijayawada అంటే ఈయనకి ఎన్నాలేని కసి, పగ, ప్రతీకారం. ఈరోజు ఆనందపడిపోతుంటాడు. Vijayawada లో ఏదన్నా వాళ్ళు ముంపుకు గురయ్యి అల్లాడుతూ ఉంటే ఆయన పట్టపగ్గాలు లేకుండా ఉంటే ఆనందం కావాల్సి ఉంటే ఇన్నర్ ఫీలింగ్ ఒకసారి అర్థం చేసుకోండి. నిన్న మీరు ఆ వీడియోలు కానీ చూస్తే చాలా మందికి అర్థమై ఉంటుంది, ఏంట్రా ఇతనికి ఇంత ఆనందం అని. ఆ చుట్టూ ఉండేవాళ్ళు మొత్తం జై జగన్, జై జగన్, జై జగన్. ఏం పీకేడు రా జగను, ఏం పీకేడు Vijayawada కి, amaravati కి, gunturకి? ఒక ప్రాంతం మీద, ఒక కులం మీద కసి ఏ నాయకుడికైనా ఉంటుందా? ఎట్లా ఎవరికైనా ఉంటుందా? విధ్వంసం.
ఏం మొహం పెట్టుకొని ఈరోజు తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఒక్కసారి ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చాలామంది చెప్తున్నారు ఈ వరద రావటం Vijayawada వాసులకు అదృష్టం అంటున్నారు. ఇదేంట్రా స్వామి మీరు ఎట్టు మాట్లాడుతున్నారంటే, ఇక చూసుకో Vijayawada రూపురేఖలు మారిపోతాయి. చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి దృష్టి సారిచ్చాడంటే విశాఖపట్నం అయినట్టు Vijayawada కూడా అయిపోద్ది చూసుకోండి అంటున్నాడు చాలామంది. సరే, వాళ్ళు బాధలో ఉన్నారు, మనం ఇలాంటివి మాట్లాడటం అనేది మానవత్వం కాదు. మంచి జరగాలండి. మనకు హార్ట్ Vijayawada guntur డెవలప్ అయ్యి ఆ మధ్యలో amaravati కానీ ఏర్పడితే మన బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుంది. లక్షలాది ఉద్యోగాలు వస్తాయి అక్కడ, వేలాది మంది పోయి అక్కడ చిన్న చితక వ్యాపారాలు చేసుకుని బతకొచ్చు. విద్య, వైద్యం అన్ని సదుపాయాలు అక్కడ ఏర్పాటు అవుతాయి. దూరదృష్టి ఉండాలండి ఒక నాయకుడు కన్న తర్వాత. ఈ రిటైనింగ్ వాల్ కట్టాడు, అయి కట్టాడు, ఈ కట్టాడు అనే ఎదవల్ని నేను ఒకటి అడుగుతున్నా, మీ ఊరికి అసలు రోడ్డు ఉందో చెక్ చేసుకోండి ఫస్ట్. మీ ఊరికి రోడ్డు లేనోడు Vijayawada లో రిటైనింగ్ వాల్ కడితే మీకెందుకు? ఇంకో దగ్గర ఇంకోటి కడితే మీకెందుకు? మీ ఊరికి రోడ్డు ఉందా? మీ ఊరికి మంచినీళ్ళు ఉన్నాయా? అవి చూసుకోండి. జగన్మోహన్ రెడ్డి నీ పద్ధతి మార్చుకో, అయిపోయింది. ఈ రోజు నువ్వు పొర్లు దండాలు పెట్టినా వైసీపీ వాళ్ళకు కూడా చెప్తున్నా, ఒక్కసారి మానవత్వంతో ఆలోచించండి. 74 సంవత్సరాల వయసులో ఆయన మీద నేను సింపతి చూపించమని చెప్పట్లేదండి. ఈరోజు 74 సంవత్సరాల వయసులో మీ చిన్నాయనో మీ నాయనో ఉంటారు ఖచ్చితంగా. ఆయనైతే ఆయన విధంగా ఆ విధంగా కష్టపడగలరేమో మీరు ఒకసారి ఆలోచించుకొని ఆ తర్వాత ప్రభుత్వం మీద ఆరోపణలు చేయండి. త్వరగా ఆ Vijayawada ప్రజలు ఆ కష్టం నుంచి బయటపడాలని అయితే ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.